ఆది ఈశ్వరయ్య గారు అండి.
అవును స్వామి.
వారి ద్వారా మీరు పరిచయం మాకు పేపర్లో చూసి ఇది చేశారు.
ఎవరి ద్వారా పరిచయము?
పేపర్ వచ్చింది కదా,
పేపర్కి వేశారు కదా, అది వారు చూసి మాకు చెప్పారు కారులో వస్తుంటే.
ఓ
ఇదంతా పెద్ద స్వామి తిరుపతి
అట్లా పోవాల్సిన వాళ్ళు అదే విధంగా మీ గుడి కోసం ఇట్లా వచ్చాం. చాలా సంతోషం.
ఒక్క నిమిషం ఉండండి.
తిరుపతిలో వేద పాఠశాల ఆయన ప్రిన్సిపల్.
ఇతని పేరు ఆది ఆది ఈశ్వరయ్య గారు.
ఆదీశ్వరయ్య ఆదీశ్వర
ఇతను మొక్కుబడిగా వాళ్ళ అబ్బాయిలకి జాబ్ వస్తే బ్రహ్మంగారి గుడి కట్టిస్తాను మొక్కుకున్నందుకు వాళ్ళ ఇంటి పక్కనే ఇదిగోండి ఈ గుడి కట్టించుకున్నారు. ఇతను మన ఎంఆర్ఓ గారు. మీ గురించి ఒక్కసారి మాట్లాడండి.
ఆదిశంకర ఆది ఈశ్వరయ్య గారు వారికి ఐదుగురు అన్నదమ్ములు. వారికి పిల్లలు బాగా చదివి అభివృద్ధిలోకి వస్తే మరి స్వామి వారి యొక్క టెంపుల్ని తన స్థలంలో కట్టి మరి ఊరందరికి కూడా స్వామివారి ఆశీర్వాదాలని అందజేశారు. అతను గొప్ప భక్తులే కాదు, గొప్ప మానవతావాది. మరి వారిని అభినందించడం కోసం మా గురువు గారితో మా యొక్క ఈ బృందావనంతో మేమందరం కలిసి ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడ స్థలం కూడా స్వామి వారు పాపం మాకు సపోర్ట్ చేసి వారు
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి.
శివశంకర్ గారు.
నమస్కారం. ఇతను ఆది ఈశ్వరయ్య గారి అబ్బాయి శివశంకరాచార్యులు, సారీ శివశంకర్ గారు.
శివశంకర్ గారు చెప్పండి.
జాబ్ వచ్చిన వారు మీరేనా?
నేను
ఏ జాబ్ వచ్చిందండి మీది?
మాట్లాడండి, మీతో మాట్లాడండి.
హాస్టల్ వార్డెన్ జాబ్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
Hostel warden job, government job వచ్చింది. సరే.
కుర్చీ తీసుకోండి పెద్దానికి, పెద్దానికి కుర్చీ తీసుకోండి.
కుర్చీలు ఏమంటారా?
మాకేం
కుర్చీలు ఏమంటారా?
జస్ట్ కుర్చీ పెద్దానికంటే
కాంగ్రెస్
కింద కూర్చోవాలి కదా, ఆయన అయితే కూర్చుంటారు, మేమైతే పై
వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గోవిందమ్మ సిద్ధయ్య సమేతంగా
ఈయన సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి కనిపిస్తానంటే
లైవ్ పెట్టండి. ఇదిగో ఇక్కడ సన్మానం చేస్తారు గురుగారు వారికి.
సన్మానం చేస్తారు గురువుగారు. గురుగారు
ఆ పంచి లుంగి కొంచెం కింద దించండి. ఆ లుంగి కొంచెం
చించండి,
అంటే డ్రెస్ ఉంది నాకు చేసుకోలేమే.
కిందకి దించుకోండి. పర్లేదు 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 పర్లేదు, మామూలుగా అంతే.
పర్వాలేదు, లేదు సర్వసాధారణ ఇదే న్యాచురల్గా ఇట్లే ఉండాలి.
నీళ్ళు ఆల్రెడీ కనిపించేశాడు వీర బ్రహ్మేంద్ర స్వామి, సాక్షాత్కరించేసాడు నిజం.
అది అంత
గురుదేవ్
మీరు మీరు వెళ్ళండి పక్కన మీరు వెళ్ళండి.
మీరు రండి రండి బాబు, ఒక ఫోటో తీయండి మీ లోకల్ పేపర్ పత్రికలో ఇచ్చుకుంటాం. మీ కెమెరా
ఈ వీడియో నుంచి కూడా మీరు ఫోటో తీసుకోవచ్చు.
అని మేము వీరికి
మీరు దేవుడు కనిపిస్తున్నాడు. దేవుడికి
గురువు గారు రండి, మీరు రండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఆదిత్య గారు ఇటు వచ్చేయండి.
ఇక్కడికి వచ్చండి. అది అది
బాబు గారు మీరు కూడా రావాలి ఇటువైపు.
రావాలి అంటే కెమెరా మారుస్తాను అది. మీరు ఇక్కడ రండి, మీరు కనిపిస్తారు.
అందరూ కూడా మన ఆది
అది ఈశ్వరయ్య.
ఆది
ఆది ఈశ్వరయ్య గారికి అభినందన తెలియజేయాలి.
అభినందన తెలియజేయడం జరిగింది.
క్లాప్స్ కొట్టండి.
నమో వీరబ్రహ్మేంద్ర స్వామినే.
జై. నమో వీరభద్ర స్వామినే.
నమో నమః.
నమో నమః.
ఇప్పుడు మన ఆదిత్య శర్మ గారు పాట పాడతారు.
మైక్ మైక్
మైకు చేసాను
మైక్ ఉంది.
మైక్ ఉందా?
చెక్ చేస్తాను.
తీర్థం తీసుకోండి, తీర్థం.
కొద్దిగా మైక్ స్టార్ట్ అయిందా?
భజన చేస్తాను.
అన్నదానం ఫస్ట్ మీరు గుర్తించి టకటకటకటగా తీసుకుని మంచిది.
గురుగారు కుర్చీ కుర్చీ
కూర్చోండి.
ఎంత ఆహ్లాదంగా చూడండి, చిన్నదైనా ఇదిగో ఆ నది పక్కన,
ఓ నది ఉందిగా ఎదురుగా నది కనిపిస్తుంది.
ఆ పక్కన నది.
తెనాలి స్వామి
నది.
ఎక్కడ అదే ఎదురు కదా.
పాట పాడండి.
కూర్చోండి, పర్వాలేదు. కూర్చోండి సార్. చేరు.
పర్లేదు పర్లేదు,
కూర్చోండి, పేరు కూడా.
భూలోక కల్పతరువా
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
భూలోక కల్పతరువా కాలజ్ఞానము రాయగా దొరకుంటిన్ మేలైన కులిమ్మ పాలించెదమిమ్ము జన్మబంధము తొలగన్.
రండి.
శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఉత్పాతములు ఎన్నో ఉత్పత్తిల్లేను, తోక చుక్కలు ఎన్నో పుట్టుకొచ్చేను, అంతు పొంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను. శివ గోవింద గోవింద. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఒక్కటేనని సామ్యవాదము పైకి వస్తుంది. బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యమొస్తుంది.
శివ గోవింద గోవింద. ఆరేళ్ల పిల్లకు ఆశ్చర్యకరముగా మగ చిన్నవాడు జన్మించేను. వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను. శివ గోవింద గోవింద. వర్తక వ్యాపారములు వీధి వైశ్యులు నిజమన్నదాన్ని వదిలేసేరు. తలకు మాసిన పనులు చేసేరు. సంపాదనకు మరిగి స్వార్థతత్వం పెరిగి జనులలో చులకనైపోతారు. శివ గోవింద గోవింద. వంగుతూ లేచేటి ఈత చెట్టును చూచి లోకులంతా పూజ చేసేరు. వెనుక జన్మములోన జరిగిన కథలన్నీ మూడేళ్ల బాలుడు చెప్పేను. యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను. వీరభోగ వసంతరాయుడుగానే వచ్చి దుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శరణు పోతులూరి రాయ శరణు వీరభద్రరాయ శరణు ఓ దైవరాయ. ఓ పోతులూరయ్య కరుణతో మమ్మేలవయ్యా. శరణు పోతులూరి రాయ శరణు వీరభద్రరాయ. సూక్ష్మమైన తనువులోన సూర్యుడేడ ఉన్నాడయ్యో. సూర్యుడన్న దారి తెలిసితే ఓ పోతులూరయ్యా కరుణతో మమ్మేల వయ్యా. శరణు పోతులూరి రాయ శరణు వీరభద్రరాయ. అష్టాక్షరి గండిలోన చతురక్షరి చేరదీసి అష్టాక్షరి గండిలోన చతురక్షరి చేరదీసి ధర్మరాజు దారి తెలిసితే ఓ పోతులూరయ్య మోక్ష ద్వారము కనుల జూచేమా. శరణు పోతులూరి రాయ శరణు వీరభద్రరాయ శరణు ఓ దైవరాయ. ఓ పోతులూరయ్య మోక్ష ద్వారము కనుల జూచేమా. శరణు పోతులూరి రాయ శరణు వీరభద్రరాయ శరణు పోతులూరి రాయ శరణు వీరభద్రరాయ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకి,
జై. జై.
భక్త సిద్ధయ్యకు.
జై.
ఒక పాట పాడండి స్వామి, విధానంగా మంచి బాగుంది.
మీరు రికార్డ్ చేయండి, రికార్డ్ చేయండి.
చేస్తాను.
ఇంకో పాట పాడు.
గురువుగారి ముందు వేరే పాట పాడాలంటే అవేస్తాయి నాకు బాగా.
పర్వాలేదు, పాడు.
సరే, ఏదైనా పర్వాలేదు.
ఇందాక పాట గుడిలో పాడిన పాట పాడండి ఉదయం.
ఇప్పుడు నమ్మితినయ్య అనే పాట ఏమైనా ఐడియా ఉంది మీకు? నమ్మితినయ్య
అది
నమ్మితినయ్యా ఓ వీరయ్యా. సాహిత్యం ఉందా మీ దగ్గర?
పాట లిరిక్ ఉంటే పాడతారు, పాట ట్యూన్ తెలుసు పాట.
సాహిత్యం ఉంటే పాడతాను. ట్యూన్ అంతా తెలుసు, ట్యూన్ అంతా తెలుసు.
లేదు లేదు ఉదయం మీరు ఉదయం గుడి గర్భగుడిలో పాట పాడతారు, గర్భగుడిలో పాడతారు.
సంకీర్తన.
పుష్ప పుష్ప విమానం లాంటి అంతే.
రైట్ రైట్ ఓకే.
యమ కుబేర వరుణ దేవేంద్రాదుల సర్వ సంపదల మించినది విశ్వకర్మ తొలుత బ్రహ్మకీచినది బ్రహ్మవరమున కుబేరుడందినది రావణుండు కుబేరుని రణమందు ఓడించి లంకకు కొని తెచ్చినది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరుగుంది.
ఆ పుష్ప విమానాన్ని విశ్వకర్మ సంకల్ప మాత్రం చేత నిర్మించి ఉంటాడు. దాని లక్షణాలు ఎలా ఉన్నాయంటే,
నేలను తాకక నిలచియుండునది రావణ భవన మధ్యంబుననున్నది వాయుపథమున ప్రతిష్ఠితమైనది మనమున దలచిన రీతి పోగలది దివి నుండి భువికి దిగిన స్వర్గమది సూర్య చంద్రులను ధిక్కరించునది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరుగుంది. లంకాధీసుని ప్రేమ మందిరము రత్న ఖచితమౌ హేమ మందిరము చందనాది సుగంధ బంధురము పానభాక్ష పదార్థ సమృద్ధము ఆయా పరిమళ రూపనిలము అనిలాత్మగుచే ఆగ్రానితము పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చరుగుంది. రావణు సంహరించి రఘురాముడు దుర్భరశీలి కీలవన్ పావని అయిన సీత అసమాన పతివ్రత లోకమాత సంభావన చేసి గైకొని సుబరువులు మెచ్చగా లక్ష్మణుండు సుగ్రీవుడు వాయునందనుడు ప్రీతిని గొల్వ అయోధ్య చేరినన్ ఆనా
ఆ జయ జయ నృసింహ సర్వేశ భయహర వీరా ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీరా ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. మిహిర శశినయన మృగ నరవేష బహిరంత స్థల పరిపూర్ణ అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద మిహిర శశినయన మృగ నరవేష బహిరంత స్థల పరిపూర్ణ అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. చటుల పరాక్రమ సమఘన విరహిత నిటల నేత్రమౌని ప్రణుత చటుల పరాక్రమ సమఘన విరహిత నిటల నేత్రమౌని ప్రణుత కుటిల దైత్యతతి కుక్షి విదారణ పటువజ్రనఖ ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీరా ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. శ్రీవనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమాన శ్రీవనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమాన శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. ఎంతో మహత్తరమైనటువంటి సుదినం ఈరోజు. శ్రీమాన్
ఆది ఈశ్వరయ్య గారు
ఆది ఈశ్వరయ్య గారు ఎంతో ధన్యులు, పుణ్యజీవి.
పేపర్లో చూసి వచ్చినాము.
మేము ఎక్కడో ఎక్కడి నుంచో వెళ్తూ మా కార్యక్రమాన్ని ముగించుకుని వెళ్తూ ఉంటే దశలో వారి గురించి ఒక చిన్న న్యూస్ పేపర్ ముక్క చూసి వారి ఒక మనసు గొప్ప ఆధ్యాత్మిక దివ్య చింతన, వీరగురుడు యొక్క మహా ఎంత మహత్తరమైన శక్తి స్వరూపమో వారు ప్రాక్టికల్గా అనుభూతి చెంది మరి ఈ యొక్క పల్లెటూరును, ఈ గ్రామాన్ని పావనం చేయడానికి ఈ ఊరిలో ఒక గొప్ప సొంత నిర్మాణంలో, సొంత స్థలంలో, సొంత డబ్బు ఖర్చులు పెట్టుకొని ఇంత గొప్పగా గుడి నిర్మాణాన్ని చేసి ఇంత సింపుల్గా ఒక దైవత్వాన్ని నిండేటట్లుగా దారిలో వెళ్ళే చూపర్లందరికీ కూడా ఆకర్షించేటట్లుగా వారి యొక్క దివ్యత్వం అర్థమవుతుంది.
చెంది సొంత డబ్బులతో సొంత గుడితో సొంత డబ్బు కడప జిల్లా ఇది. కడప పక్కన సిద్ధవటం,
కడప పక్కన సిద్ధవటం అనే ఒక గ్రామం ఇది.
సిద్ధవటం మండలంలో చంటివారి
సిద్ధవటం మండలంలో చంటిగారిపల్లి
సంటిగారిపల్లి.
చంటిగారిపల్లి చంటిగారిపల్లి కడప జిల్లా సిద్ధవటం మండలం చంటిగారిపల్లి
చంటిగారిపల్లి అనే ఒక గ్రామంలో ఈ గ్రామాన్ని సైతం కడప జిల్లా సిద్ధవటం మండలం చంటిగారిపల్లి ఈ గ్రామంలో ఒక మహత్తరమైనటువంటి శక్తి స్వరూపాన్ని ఒక నడి మధ్యలో ఊరు నడిబొడ్డులో దివ్యంగా వీరధుడిని ఒక నిల్చుని ఉన్న ప్రతిరూపాన్ని సిద్ధయ్య సమేతంగా అమ్మవారి గోవిందమ్మ సమేతంగా నిర్మాణం చేశారు.
చంటిగారిపల్లి.
కాబట్టి ఈ అవకాశాన్ని మాకు ఈ రూపేణా వారు కలిగించారు. చాలా గొప్ప సంకల్ప దీక్ష ఉంటే తప్ప ఇలాంటి అద్భుతాలు జరగవండి. మీకు మరీ మరి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ప్రజలు అంతా చూస్తున్నారు. మీరు మీరు
గురువు గారు ఒక రెండు మాటలు మాట్లాడతారు ఇప్పుడు.
గురుగారు అన్నమాట.
రెండు మాటలు జస్ట్ జస్ట్ వారిని హర్షించారు.
స్వామి మాట్లాడండి మీరు.
పరాత్పరుడు లేని స్థలం అంటూ ఉండదు.
సౌండ్ సౌండ్
పరాత్పరుడు లేని స్థలం అంటూ ఉండదు.
వస్తుంది.
అయినా కూడా ఇక్కడ ఒక మందిరాన్ని కట్టి పది మందికి వారి మూర్తిని చూపించడానికి వీరు చేసిన కృషి అనన్య సామాన్యమైనది. వీరికి ధన్యవాదములు.
వస్తుంది వస్తుంది.
మీరు చెప్పండి, మీరు గుడి కట్టేందుకు కారణం ఏంటి?
గుడే
కట్ చేయండి దాన్ని.
పరమాత్మ తండ్రి వీర జగద్గురు శరణ గురుదేవ. డెబ్బై ఆరులో భక్తులకి దిగాను. డెబ్బై ఆరులో చాలా కష్టాలు పడినాను.
వినండి వినండి.
పిల్లోని చదివించడానికి చాలా కష్టాలు పడినాను. ఆయనను దేవుని గుడి కట్టుకోవాలంటే నీ కడపను ఛార్జీకే లేదే, నువ్వు ఏడ కడతావని నా మనసుకు నేనే అనుకునేది. అట్టే జరిగిపోయింది కాలం. మరి నేను అనుకునేది ఏ మహాత్మా తండ్రి వీర జగద్గురు శరణు, మరి ఇంతేనా నిన్ను నమ్ముకునేందుకు అని ఆయన శరణు వేడుకున్నాను. వేడుకుంటే మళ్ళా నేను ఏం కట్టాలా, మరి పిల్లోనికి ఉద్యోగం వచ్చే కట్టుకుంటాను మహాత్మా అనుకున్నా. మరి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినాక ఏమైనా అన్నా, కట్టునైనా అన్నాడు.
కట్టునైనా అన్నాడు. సొంతం కట్టకూడదు అన్నారు. ఆయన లోక సంచారం చేశాను. లోక సంచారం చేస్తే ఒక ఎనభై వేలు వచ్చింది. దీనికి మొత్తం ఖర్చు ఆరు లక్షలైంది. ఇంక అంతలేకే పరమాత్ముడు ఓపెనింగ్ అయిపోయింది. ఇంక మళ్ళీ నేను సంచారం చేయలేదు. ఇంక అంతలేకే పెళ్లి లగ్నం కలిసి వచ్చే నా కోరిక ఏమున్నది, పిల్లోనికి పరమాత్ముని గుడి కట్టుకొని ఈయన దగ్గరనే నేను కళ్యాణం చేసుకోవాలని పెద్ద కోరిక. అదే విధంగానే పరమాత్ముడు నెరవేర్చినాడు. అయితే అందు సందేహం లేకుండా ఉన్నాడు. నమ్మినోడికి మాత్రం, నమ్మనోడికి ఏం లేదు. ఏ వీపునమ్మపురం ఉంటాడు, ఎప్పటికైనా ఉంటాడు, అది నాకు తెలుసు. కష్టాలు పడినా కాబట్టి. కాబట్టి దేవుని కార్యక్రమం అయిపోయింది, పెళ్ళి అయిపోయింది. ఇంకా చిన్న కుమారుడు ఉంటే ఆ చిన్న కుమారుడు మన పోయిన నెలలో
చాలా వచ్చింది.
అయిపోయింది, పెళ్ళి చేసేసినాను. ఇంకా నాకేం కొరత ఏం లేదు.
ఇంకా సేవ చేసుకుంటావు.
ఇంకా నేను ఈ జన్మను కడతేరే మార్గం మహాత్మా, ఇంకా ఏం లేదు.
స్వామివారికి అంకితం చేస్తావు.
గగనం శూన్యం, కలియుగంలో ఏం లేదు, అంతా అయోమయం. నాటకం కొట్టుకం తినడం పడడం అదే సరిపాయా. ఇంకా మరి ఇక్కడికి వచ్చినందుకు సార్థకం ఏముంది? మరి ఇక్కడికి ఎందుకు పంపించాడు? మనం మంచి చెడ్డ కనుక్కొన్నామని ఇక్కడికి పంపించినాడు. మనం కనుక్కోలేక మాయలో పడితే అది పరమాత్ముడు భగవద్గీతలో కోటాన కోట్లలో ఒక్కడే నా పదవికి చేరని అంటా అన్నాడు. మరి మిగతా వాళ్ళందరూ శూన్యేనా మహాత్మా? మరి నా ధర్మం ప్రకారము నేను పలకా బలపం ఇచ్చి బడికి పంపించాను. మరి వాడు చదువుకునేందుకు నేనేం చేస్తుంటాను మహాత్ముడు? నాది కాదు అది, అది నీ కర్మ, అది నీ కర్మ. అది బడికి పంపించిరా, చదువుకోకుండా నేనేం చేసేది?
ఓకే.
బ్రహ్మంగారి కాలజ్ఞానాలు చదువుతుంటారా? కాలజ్ఞానం
చదువు
ఎప్పటి నుంచి
చదువుతుంటారా?
చదువు రావాలి.
రాసిన
బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం చదువుతుంటారా?
నాకు చదువు రాదు స్వామి,
చదువురాదు.
ఎప్పటి నుంచి వీరగురుడు అంటే మీకు భక్తి?
బొత్తికి రాదు, ఒక సంతకం మాత్రం.
మీరు ఎప్పటి నుంచి వీరగురుడు అంటే భక్తి, ఆ భావన?
ఆ భావన ఆయన వాక్యాలు మాత్రం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యంతర రహితుడు, లోక రక్షకుడు, పరమేశ్వరుడు, కలియుగానికి కళ్యాణ పరమేశ్వరుడు, మానవ కళ్యాణమే నాకు పరమార్థం అన్నాడు.
విన్నావు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యంతర రహితుడు, లోక రక్షకుడు, పరమేశ్వరుడు, కలియుగానికి కళ్యాణ పరమేశ్వరుడు, మానవ కళ్యాణమే నాకు పరమార్థం అన్నాడు. పంచపదార్థము కన్నా మానవుడు నన్ను ప్రేమతో కొనియాడితే మరి నా దివదృష్టి వసించదన్నాడు. ఏదైనా సరే రామాన్న ఒకటే, పరమాత్మ అన్న ఒకటే, గురుదేవ్ అన్న ఒకటే, జైన అన్న ఒకటే, అంతా ఒకటి, బంగారంతా ఒకటే. అయితే నీకు ప్రేమతో నువ్వు లిక్విడ్ వేసుకోవచ్చు, వారం వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు, అదంతా ఆయనదే, మనదేం లేదు.
మీరు పరమాత్మగా నమ్మి ఆయన దేవాలయం సరే సరే.
డెబ్బై ఆరు స్వామి ఆయన ఇంత కూలి పని చేసుకొని ముగ్గురు కూతురు పెళ్లి చేసి మళ్ళీ చదివించి ఆ కాన్ఫిడెంట్గా ఆయన ఆయన నమ్మకానికి చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా నాన్న అని చెప్పడం లేదు, కానీ ఈ కాలంలో ఒక వ్యక్తిని మనం ఉద్యోగం సంపాదించే స్థితి తేవాలంటే ఎన్నో కష్టాలు పడాలి.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక్క కూలి రైతు కూలి పోయి మాకు ఎటువంటి భూములు లేవు, ఎటువంటి లేవు, వ్యవసాయ కూలి పోవాలమ్మా నాన్న.
ఉమ్.
వాళ్ళు తెచ్చిన డబ్బుతోనే చదివిస్తూ ప్లస్ ముగ్గురు అక్కల వాళ్ళ బాగులు చూసుకుంటూ వాళ్ళ బాధలు పడుతూ ఆయన పటాన్ని అసలు పడినాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఏమైనా అంటే ఖచ్చితంగా గుడి కట్టాలంటే మనకి ఏ దారి లేదు, ప్లస్ ఉద్యోగం రావాలంటే నేను రెండు వేల తొమ్మిది రెండు వేల ఆరులో బీడీ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి నేను ఉద్యోగ ప్రయత్నం చేస్తూనే ఉన్నా.
ఉమ్.
నా పన్నెండు వరకు నేను భగవంతుని తప్ప ఇవి నేను పట్టించుకోలేదు.
ఉమ్.
నా ప్రయత్నం ఆయన చెప్పింది ఒకటే, నాకు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఒకటే అయిపోయాడు, దేవుని నమ్ముకోర పోతాయని చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ భయం భయం నేర్పిలే ఆయన, దేవుని మీద వదిలేయన్నాడు.
ఓకే. భలే భలే భలే, చాలా బాగా.
నేను అదే కోమ అదే వేలో వెళ్ళిపోయాను నేను కూడా.
ఆ.
అంటే మీరు కూడా బ్రహ్మంగారిని పూజ చేస్తూ ఆయన నమ్ముకుంటే మీరు ఆయనే భగవంతుని నమ్మారు.
నేను కూడా అదే రెండు వేల పన్నెండులో రెండు పోస్టులు పడినాయి, వార్డెన్ పోస్టులు జిల్లాలో మొత్తం కడప జిల్లాలో.
ఉమ్. ఉమ్.
రెండు పోస్టుల్లో అప్లై చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ కూడా అందరూ రెండు పోస్టులు వస్తాయన్నారు.
ఉమ్.
కానీ నేను ఆయన ఒకటే అయిపోయింది దేవుడికి అప్లై చేసే రోజు, నాకు ఒక్కటి ఏమన్నా జరిగిన సంబంధం లేదు, నాకు పోస్ట్ రావాలా అని ఆయన దండం పెట్టుకుని ఇంట్లో అప్పుడు ఇంకా కొట్టం ఉండేది గుడిసె,
ఉమ్. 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 ఉమ్.
అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి నమ్ముకున్నారు, మొక్కుకున్నారు, మీకు ఫలితం
మేము కూడా కట్టలేదు.
రెండు పోస్టులు ఒక పోస్టింగ్
వచ్చింది.
ఆ రెండు పోస్టుల్లో అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ నా ప్రయత్నం చేసిన తర్వాత విపరీతంగా నమ్మిన, నువ్వు రిజల్ట్ వచ్చేంత వరకు నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నంబర్ ఉండాలి నాది అని మూర్ఖంగా ఆయన మీద పోరాటం చేసిన మూఢభక్తి.
వచ్చింది. ఉమ్. ఉమ్. అది మూఢభక్తి అంటారు. ఉమ్.
చివరికి రిజల్ట్లో జిల్లాలో సెకండ్ ర్యాంక్ వచ్చింది.
ఉమ్.
అది తర్వాత నేను అక్కడి నుంచి ఆయన మీద నేను ఎప్పటికీ ఏనాటికైనా అది ఒకటేదో అంటారు, ఆలస్యం చేయొచ్చాము కానీ అన్యాయం చేయదు భగవంతుడు.
ఉమ్. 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 ఉమ్.
ఎంత
ఆ కొట్టం, అందుకే ఆ కొట్టం ఇల్లు అయింది, నిరుద్యోగం జాబ్ ఉద్యోగం
కొట్ట అసలు ఫస్ట్ మామూలు కొట్ట
కలియుగంలో
అయింది.
కొట్టగా సార్, ఫస్ట్ కొట్టం ఉండింది.
ప్రత్యక్ష కలపతుడమైనటువంటి
ఉమ్.
యాక్చువల్గా జాబ్ వస్తా అని ఫస్ట్ కొట్టం ఇల్లు కట్టాలి మనం
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు
ఉమ్.
ఎవరైనా.
నమ్మిన వారికి కొంగు కొంగు బంగారమై కోరిన వరం తీర్చిన తీర్చుతున్నటువంటి ఇది ఇది ఒక ప్రత్యక్ష సాక్షిగా
ఉమ్. నిదర్శనం.
నిదర్శనం.
కడప జిల్లా siddavatam చంటిగారిపల్లి.
ప్రజలు కడప జిల్లాలో ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు
వీరు శ్రీకాకుళం ఎంఆర్ఓ అండి.
ఓకే సార్, నమస్తే.
చెప్పండి, చాలా ఫినిష్ చేద్దాం.
వీరు వారు సెంట్రల్ సంస్థ చేపట్టాను.
తిరుపతి స్వామిది సార్, నమస్తే.
పూరిలో రిటైర్మెంట్ ప్రొఫెసర్.
పూరి జగన్నాథ్
చేస్తారు.
మీరు శ్రీకాకుళం మాల సార్.